నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసుని సీబీఐకి అప్పగించాలి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగస్ రావణి. ప్రధాని మోదీ పిలుపు మేరకు అమ్మ పేరు మీద చెట్టు నాటే కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నేతలు. ఘనంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి. నారాయణఖేడ్ నియోజకవర్గంలో గంజాయి మొక్కలు స్వాధీనం. గుంటూరు జాతీయ రహదారిపై కారు ప్రమాదం. ఘనంగా మహానేత వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలు పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. భారీగా రేషన్ బియ్యం పట్టివేత. పద్మనాభనగర్లో ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. ఆటోపై స్టిక్కర్ ధరించిన వారిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన జహీరాబాద్ పోలీసులు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోండి. రామోజీపేట రోడ్డులో ఉన్న బతుకమ్మ వాగుపై నిర్మిస్తున్న బ్రిడ్జి దగ్గర రాస్తారోకో. విశ్వాస పరీక్ష నెగ్గిన సోరెన్ ప్రభుత్వం. ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగస్ రావణ్ అన్నారు. కమల నిలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. జీవన్ రెడ్డి నాలుగు దశాబ్దాలుగా ఏర్పరచుకున్న గూడులో విషసర్పంగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ చేరాడని, గత అసెంబ్లీ ఎన్నికల్లో మా ఫోన్లు ఎమ్మెల్యే సంజయ్ ట్యాప్ చేయించారని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ లో నాది, నా కుటుంబ సభ్యుల ముఖ్య అనుచరుల ఫోన్లను ట్యాప్ చేశారని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంజయ్ కుమార్ సన్నిహితులు నిందితులుగా ఉన్నారు. కేవలం ఫోన్ ట్యాపింగ్ కేసులో తన పేరు రాకుండా ఉండడం కొరకు పార్టీ మారాడని మండిపడ్డారు. గాజువాక నియోజకవర్గం అఫీషియల్ కాలనీ శ్రీనగర్ డెబ్బై రెండవ వార్డులో ప్రధాని మోడీ ఇచ్చిన పిలుపు మేరకు అమ్మ పేరు మీద చెట్టు నాటే కార్యక్రమాన్ని చిన్నగంట్యాడ బీజేపీ మండల వైస్ ప్రెసిడెంట్ బొత్స దిలీప్ కుమార్ జగదీష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో B J P Gajuwaka convener Karanam Reddy Narasingarao, B J P city secretary Bonda Ellajirao, steel plant township B J P మండల ప్రెసిడెంట్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం తొంభైవ వార్డు విష్ణుప్రియ ఫంక్షన్ హాల్ వద్ద భారతీయ జనసంఘం పార్టీ వ్యవస్థాపకులు శ్రీశ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఓబీసీ ఆధ్వర్యంలో ఘనంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలిరెడ్డి శ్రీనివాసరావు, కిలపర్తి సత్యనారాయణ, బీజేపీ పార్టీ అధ్యక్షులు, ఓబీసీ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. నారాయణఖేడ్ మండలం హంగిర్గ గ్రామ శివారులో గంజాయి సాగు చేస్తున్నారని విశ్వసనీయ సమాచారం అందుకున్న పోలీసులు పదహారు గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నవీన్ కుమార్, సంతోష్ కుమార్లు గత ఎనిమిది నెలలుగా భవానీ కంకర క్రషర్లో పనిచేస్తున్నారు. వీరికి గంజాయి తాగే అలవాటు ఉండడం వల్ల క్రషర్ పక్కనే పిచ్చి మొక్కల మధ్య గంజాయి మొక్కలు సాగు చేస్తున్నట్లు ఎస్ఐ విద్యాచరణ్ తెలిపారు. దీంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
గుంటూరు జాతీయ రహదారిపై కారు ప్రమాదంలో డ్రైవర్కి గాయాలయ్యాయి. బుడంపాడు కాకాని మధ్య ఉన్న జాతీయ రహదారిపై అదుపు తప్పిన కారు రోడ్ సైడ్ ఉన్న రైలింగ్ ను గుద్దుకొని కారు నుజ్జునుజ్జయింది. ఈ ఘటనలో డ్రైవర్కి గాయాలవగా ఆసుపత్రికి తరలించారు. వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా సోమవారం రాయచోటి పట్టణంలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి వేడుకలలో వైఎస్ఆర్ సిపి అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రదాత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు. అనంతరం బస్టాండ్ సర్కిల్లోని వైఎస్ఆర్ విగ్రహానికి శ్రీకాంత్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Ruma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, and you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Prakasam జిల్లా కంభం పట్టణంలోని రావిపాడు రోడ్డులో గల మస్తాన్ వలీ స్వామి దర్గా సమీపంలో మూడు అంతస్తుల భవనంలో భారీగా రేషన్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సమాచారం అందుకున్న Kambam godown deputy tahsildar Prasad, enforcement department అధికారి అనిల్ ఆధ్వర్యంలో చాకచక్యంగా పట్టుకున్నారు. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం తొంభై రెండవ వార్డు పద్మనాభ నగర్లో వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు బెహారా భాస్కర్ రావు చేతుల మీదుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వృద్ధులకు రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఆటోపై స్టిక్కర్ ధరించిన వారిపై జహీరాబాద్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఆటోపై స్టిక్కర్ ధరించిన రెండు వందల ఆటోలను గుర్తించారు. ఈ కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సీఐ రాజబోయిన రవి ఆధ్వర్యంలో నిర్వహించారు.
రాయికల్ పట్టణంలోని వివిధ గ్రామాలను అనుసంధానం చేస్తూ వెళ్లేటువంటి రోడ్డులో నిర్మిస్తున్న మినీ బ్రిడ్జీలను నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ రాయికల్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇవాళ రామాజీపేట రోడ్డులో గల బతుకమ్మ వాగుపై నిర్మిస్తున్న బ్రిడ్జి దగ్గర రాస్తారోకో చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుని సంబంధిత అధికారులను బాధ్యులుగా చేస్తూ శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ అసెంబ్లీలో విశ్వాస పరీక్ష నెగ్గారు. ఐదు నెలల తర్వాత బెయిల్పై జైలు నుంచి విడుదలైన ఆయన ఇటీవల సీఎంగా బాధ్యతలు చేపట్టారు. ఇవాళ అసెంబ్లీలో సీఎం విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. డెబ్బై ఆరు మంది ఎమ్మెల్యేలుండగా జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ నేతృత్వంలోని ప్రభుత్వం నలభై ఐదు ఓట్లు సాధించింది. బీజేపీ సారథ్యంలోని విపక్షాలకు ముప్పై ఓట్లు వచ్చాయి. దీంతో సోరెన్ ప్రభుత్వం విశ్వాస పరీక్ష నెగ్గినట్లు స్పీకర్ ప్రకటించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసుని సీబీఐకి అప్పగించాలి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగస్ రావణి. ప్రధాని మోదీ పిలుపు మేరకు అమ్మ పేరు మీద చెట్టు నాటే కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నేతలు. ఘనంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి. నారాయణఖేడ్ నియోజకవర్గంలో గంజాయి మొక్కలు స్వాధీనం. గుంటూరు జాతీయ రహదారిపై కారు ప్రమాదం. ఘనంగా మహానేత వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలు పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. భారీగా రేషన్ బియ్యం పట్టివేత. పద్మనాభనగర్లో ఘనంగా వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు. ఆటోపై స్టిక్కర్ ధరించిన వారిపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన జహీరాబాద్ పోలీసులు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోండి. రామోజీపేట రోడ్డులో ఉన్న బతుకమ్మ వాగుపై నిర్మిస్తున్న బ్రిడ్జి దగ్గర రాస్తారోకో. విశ్వాస పరీక్ష నెగ్గిన సోరెన్ ప్రభుత్వం. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.